హన్మకొండ జిల్లా హసన్పర్తిలో గణనాథుని నిమజ్జన వేడుకలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ నిమజ్జన వేడుకలలో పలువురు అధికారులు సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. kazipetACPPrashanthReddy నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించి మాట్లాడుతూ nimajjanam ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేసినట్లు తెలిపారు. పోలీస్, రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట చర్యలు తీసుకున్నామని స్పష్టం చేశారు.
బండి కింద పెట్టుకోండి, బండి కింద పెట్టుకోండి, బండి కింద పెట్టండి. ఎక్కడ చెప్పండి. అన్నా, బండి కింద పెట్టండి, పెట్టకండి.
ఈరోజు గణపతి నవరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా హసన్పర్తి చెరువులో 9 రోజులు ఘనంగా పూజించి ఈరోజు nimajjanam చేయడానికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, భక్తులకు ఇబ్బంది కాకుండా విగ్రహాలు పద్ధతిగా భక్తి శ్రద్ధలతోని nimajjanam చేయడం కోసం మన జీడబ్ల్యూఎంసీ అధికారులు, రెవెన్యూ అధికారులు మరియు హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు, వివిధ శాఖల సిబ్బందులతో పాటుగా మేము ఇక్కడ ఈ యొక్క బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కాకుండా, ఎవరు ఎలాంటి ప్రమాదవశాత్తు ఎలాంటి సంఘటన జరగకుండా తగిన పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతా బాగుంది, అంతా హ్యాపీగా ఉంది. అందరూ చాలా ఎవరికి కూడా ఎలాంటి డిస్కంఫర్ట్ అంటూ లేకుండా చూసుకున్నాం. కానీ ఒకటే విన్నపం ఏంటంటే, గణనాథుడు చాలా చక్కగా ఉన్నాడు, చక్కగా తయారు చేయడం జరిగింది. కానీ చేజేతుల మనం నీళ్లను మాత్రం మనం దారుణంగా పొల్యూట్ చేస్తున్నాం. ఇప్పటికైనా సివిలైజ్డ్ సొసైటీలో మనం అందరం ఇక ముందు మట్టి విగ్రహాలను పెట్టుకునే కల్చర్ను స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే తెలిసి తెలిసి మనం మన ప్రాణానికి కావాల్సిన నీళ్ళని చేజేతులా కలుషితం చేస్తున్నాం. అది మాత్రం బాధాకరంగా ఉంది, అది ఒప్పుకోవాల్సిందే. కనీసం ఇప్పటికైనా భక్తులందరికీ విన్నపం, వచ్చే సంవత్సరం నుండి కాస్త చిన్నదైనా పర్లేదు, భక్తి పెద్ద భక్తితోని మన గణనాథుని చక్కటి మట్టితోని, పవిత్రమైన మట్టితోని మనం తయారు చేసుకొని నీళ్లలో కనుక మనం నిమజ్జనం చేస్తే ఆ గణనాథుడికి సరి అయిన మన యొక్క ప్రార్థన ముడుతుంది. తర్వాత సమాజానికి మంచిగా ఉంటది. మనం వాడే నీళ్లను మనం నాశనం చేసుకోకుండా పవిత్రంగా ఉంచుకునే అవకాశం కాబట్టి దయచేసి ఈ సూచన సలహాను పాటించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి చేతులెత్తి మేము నమస్కరిస్తున్నాం, విన్నవిస్తున్నాం. ఇది అందరి యొక్క సలహా సూచన, కాస్త ఆలకించి వచ్చే సంవత్సరం నుండి మాత్రం దయచేసి రంగులేసి ఈ రంగులను నీళ్ళల్లో వేసేసి నీళ్ళలో ఉండే జలచరాలని తర్వాత తాగే మనము పంటల్ని మొత్తం నాశనం చేసుకోవద్దని చెప్పేసి విన్నపం. Thank you.
ఇప్పుడు ఈ రోజే వేస్తారా లేకపోతే రేపు కూడా వేసే అవకాశం ఉందా? ఇప్పటి వరకు ఎన్ని వినాయకులు నిమజ్జనం చేశారు? ఏ టైం వరకు ఇది ముగింపు కాబోతుంది?
చెప్పాలంటే ఈ సైజు విగ్రహాలు 5 ఫీట్ల పైన విగ్రహాల యొక్క ఆగమనం ఇప్పుడే స్టార్ట్ అయింది.
పక్క కింద దింపాలి, పక్క కింద దింపండి.
ఇక ఇంకా చాలా ఇక తెల్లవారి 6 గంటల వరకు కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి. దాదాపు ఈరోజు హసన్పర్తిలోనే విగ్రహాలు కాకుండా హనంకొండ ఈ యూనివర్సిటీ ఏరియా నుండి, ఈ బార్డర్లో యూనివర్సిటీ తర్వాత ఇవి నయీం నగర్ ఏరియా నుండి కూడా ఇటు ప్రశాంత్ నగర్ కాకుండా ఇటు మన వాజ్పేయి నగర్ ఇటువైపు మొత్తం విగ్రహాలు ఈరోజు ఇటే వస్తాయి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా నీళ్లు సరిగ్గా లేవు, వర్షాలు సరిగ్గా లేక ఎక్కడ చెరువులలో సరైన నీళ్లు లేవు. ఇవి చాలా ఫ్రెష్ వాటర్ అని చెప్పి ఇటు వస్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్క చెరువును మనం స్పాయిల్ చేయడమే కదా, మనం ఫ్రెష్ వాటర్ ను మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతుంది. మంచిగా ఉందని ఇక్కడికి వచ్చారు. ఈ రోజు జరుగుతాయి. ఈ రోజు దాదాపు 600 నుండి 800 విగ్రహాలు ఇక్కడ అవుతాయి. రేపు కూడా ఇదే సంఖ్య ఉంది. రేపు కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము 2 రోజుల్లో కూడా పూర్తి అరేంజ్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్లు తీసుకోవడం జరిగిందండి.